హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం సురేంద్రపూర్లోని 5వ భాగం వీడియోలో ఉన్నాము. మిగతా ముందు 4 భాగాల వరకు ఆంజనేయ చరిత్ర చూసాం కదా. ఇక్కడ ఈ 5వ భాగంలో మిగతా చూద్దాం. ఇది వచ్చేసి పాతాళలోకం. ఇప్పుడు ఇక్కడ లోపలికి వెళ్దాం ఒకసారి. Welcome to Go Vihari channel. Please subscribe చేయండి మన ఛానల్ని, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి పాతాళలోకం ఉంది, లోపలికి వెళ్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఇలాగ లోపలికి వెళ్తే ఇదిగోండి, ఇక్కడంతా ఎలా ఉంటుంది, కొద్దిగా సౌండ్స్ వస్తూ ఉంటాయి భయంకరంగా. అది కొద్దిగా ఒక డిఫరెంట్గా అయితే ప్లేస్ అయితే లాగానైతే ఉంటుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, అక్కడి నుంచి రావాలి. చూడండి, కాళీమాత అమ్మవారు, ఎంత పాతాళలోకం చూడండి ఎలా ఉందో. సౌండ్ ఎఫెక్ట్స్ అయితే సూపర్ ఉన్నాయి అయితే మాత్రం. ఏంటంటే కాపీరైట్ ఇష్యూ వల్ల నేనైతే అవి మీకు వినిపించట్లేదు, ఎందుకంటే మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి. సో ఇలా బయటకు వచ్చేసేయాలి. ఇక్కడి నుంచి వినాయక స్వామి, అందరూ బాలదేవతలు వీళ్ళంతా. కుమారస్వామి, వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, శివుడు, కృష్ణుడు, ఇలాగ అందరూ బాలస్వాములు, బాలదేవతలు, అంతా బాలదేవుళ్ళు. అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు స్వాములు ఎలా ఉన్నారు అనే దానికి ఇక్కడైతే ఉంది. ఇలాగ ఇక్కడ చూసుకోండి ఒకసారి. ఇక మహాభారతం మొదలైందంట ఇక్కడి నుంచి. ఇక పైకి వెళ్తే ఇక్కడి నుంచి ఉంటుందేమో, ఇలా వెళ్ళాలి అనుకుంటా పైకి. శివుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి అనేది ఒకసారి చూద్దాం. ఈ మార్క్ ఉంది కదా, ఈ మార్కుని వెళ్ళాలి మనం. మనం ఆల్రెడీ దీంట్లోకి అటు నుంచి ముందు నుంచి వచ్చాం. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడి నుంచి ఇలా పైకి వెళ్తున్నాం. ఇక్కడ పైకి వెళ్ళిపోయి ఒకసారి ఎక్కడి నుంచి ఏమేమి ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఇది రెండో అంతస్తులోకి వచ్చాం మనం ఇప్పుడు. ఇక్కడ చూడండి, అసలు మహాభారత ఘట్టాలు వ్యాస మహర్షి వివరిస్తుండగా అక్షరబద్ధం చేస్తున్న వినాయకుడు. చూడండి ఒకసారి, ఇలా చదువుకోవచ్చు మనం, ప్రతిదీ ఇలా చదువుకోవచ్చు. శకుంతల, దుష్యంతుల పుత్రుడు, భరత వంశ ఆది పురుషుడు, ఇలా వినాయక స్వామి రాస్తున్నాడు. భారతం 1 ఇక్కడి నుంచి ఇక మొదలు. మనం ఏంటంటే ప్రతిదీ ఇలాగా చదువుకోవచ్చండి. ఇక్కడ కూడా చూడండి, కొన్ని తరాల తర్వాత శంతనుడు హస్తినాపురానికి రాజయ్యాడు. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, తన ఏడుగురు కుమారులను శాపగ్రస్తమైన తన ఏడుగురు కుమారులను నదిలో చూడండి. ఇలా ఏంటంటే ఇలా ప్రతిదీ అయితే మీరు చదువుకోవచ్చు. మనం ఏంటంటే కొద్దిగా మీకు ఆ యొక్క లెంత్ అయితే వీడియో లెంత్ అయిద్దని చెప్పేసి మనం ఏంటంటే కొంతవరకు మాత్రమే చెప్తున్నాము ఏముంటుందని చెప్పేసి. తర్వాత మీకు ఇలా చూపిస్తున్నాం. మీరు ఏంటంటే వచ్చినప్పుడు ఏంటంటే ప్రతిదీ అందుకే 3 గంటలు పట్టిద్దని చెప్పేసి చదువుతుంది ముందుగానే. వ్యాసుని కృపతో ఇదంటే వ్యాస మహర్షి చూడండి. తర్వాత వచ్చేసి ఇది ధృతరాష్ట్రుడు గుడ్డివాడుగా ఉండటం. ఇక్కడ ఏంటంటే భీముడు. ఇలా ప్రతిదీ ఏంటంటే మనకి అలా చూపిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ఇట్లా వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం ప్రతిదీ చదువుకుంటూ వెళ్తుంటే టైం అనేది చాలా అవుతుంది కదా. సో ఏంటంటే మీరు జస్ట్ కొంతవరకు అయితే చూపిస్తున్నాను. ఇవి చూడండి, అడవిలోకి వెళ్ళినప్పుడు వీళ్ళు అక్కడ చూడండి. తర్వాత అర్జునుడు, వీళ్ళంతా చేపను కొట్టడం నీటిలో చూసి ఇలా ఒక్కొక్కళ్ళకి పెళ్ళి అనేది ఎలా అయిందనేది వివరంగా చూపిస్తున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ పాండవులు, అర్జునుడు పెళ్ళి ఇలా. ఇక్కడ చూడండి, మయుని రక్షించుతున్న అర్జునుడు. ఇలాగ ప్రతిదీ అయితే ఉంటుంది. శ్రీకృష్ణుని సోదరి సుభద్రను పెళ్ళాడుతున్నాడు. ఇలాగ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అయితే మనకి ఏంటంటే ఇదంతా చదవాలనేసరికి అక్కడ చదివినా ఇక్కడ ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే మ్యూజిక్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, అమ్మవారు త్రిముఖ దేవత, 3 మొహాలు కలిగిన అమ్మవారు. ఇక ఎలా నుంచి ఇక్కడ నుంచి ఇలా పైకి చూడండి అంతా. అయితే మొత్తం అయితే మొత్తం 3 గంటలు అయితే పట్టిద్దండి. ఎందుకంటే మనం ప్రతిదీ చదువుకుంటూ క్షుణ్ణంగా అర్థం చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి 3 గంటలు అయితే ఇక్కడ పట్టిద్ది. ఎవరికైనా సరే 3 గంటలు టైం అయితే చాలా నిదానంగా అయితే చూసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ సభలో చీరలాడడం చూడండి అసలు అమ్మవారు.
ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. తర్వాత వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఆ యొక్క ధర్మరాజు వీళ్ళందరూ కలిసి వనవాసానికి వెళ్ళిపోతున్నారు. ఇలాగా ఇక్కడ ఏంటంటే ప్రతిదీ మీకు మనకు చదువుకోవడానికి అయితే బోర్డులు ఉన్నాయి. ప్రతిదీ మనకు ఈ యొక్క పురాణంలో గురించి ప్రతిదీ అయితే కళ్ళ కట్టినట్టుగా చూపిస్తుంటారు. ఇక్కడైతే ఆ అడవిలో భీముడికి గర్వభంగం. ఇలా చూడండి, తన విశ్వరూపం ప్రదర్శించిన హనుమంతునికి భీముడు మోకరిల్లగా భీముడు మోకరిల్లిండు. చూడండి, ఇక్కడ యక్ష ప్రశ్నలు వేస్తే ఇక్కడ ధర్మరాజు ప్రశ్నిస్తున్న యక్షుడు, ఆ యక్షుని ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక అందరూ అలా మూర్చిపోయి పడిపోతారు. తర్వాత ధర్మరాజు ఒక్కడే చెప్తాడు అక్కడ. ఇక్కడ చూడండి, విరాట్ అజ్ఞాత సమయంలో విరాట్ని ఇలా ప్రతిదానికి ఒక భీముతో చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఇది మహాభారతం గురించి. ఇలా ప్రతిదైతే మనకైతే అక్కడ ఉంటుంటుంది. ఆడ ఏం చేస్తున్నారు అనేది, ఏం జరుగుతుంది అనేది మొత్తం ఉంటుంది. అర్జునుడు, సుభద్రులు, కుమారులు. ఇక్కడ రాజ్యంలో సభలో పాండవులు తమ రాజ్యాన్ని తమకు ఇవ్వమని కోరడం. ఇక్కడ చూడండి, తాను కుంతీదేవి సంతానమని తెలుసుకున్న దేవి యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడిని కలుసుకోవటం. కురుక్షేత్ర సమరంలో కోపోద్రేకుడైన శ్రీకృష్ణుడు. ఇక్కడ చూడండి, ఇది మయసభ. దుర్యోధనుడు పరాజయంతో ఇక్కడ లోపలికి వెళ్తే ఇది చూడండి ఎలా ఉంటుందంటే, ఇది మయసభ. చూడండి, ఎఫెక్ట్లు అయితే చాలా బాగున్నాయండి. సౌండ్ ఎఫెక్ట్స్ అయినా కానీ మనకి చూడటానికైనా రియలిస్టిక్గా ఉంది. మీరు ఒకసారి అయితే కంపల్సరీ చూడండి. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, మీరు చూడండి, రాండి, చూడండి అని. ఇది ఒక మయసభ. పెద్ద శబ్దాలు అయితే వస్తూ ఉంటాయి ఇక్కడ. ఆ లైటింగ్ ఎఫెక్ట్ కూడా దానికి తగ్గట్టుగానే బాగా పెట్టారు. చూడండి, అసలు దాదాపు చాలా టైం అయితే చాలా టైం పట్టింది. ఈ మయసభ నుంచి మనం ఇలా ఒకసారి బయటికి వెళ్దాం. ఇదంతా మయసభ.
పక్క నుంచి వచ్చాము, ఇప్పుడు ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోదాం. పైనుంచి చూస్తున్నారు, వాళ్ళు నవ్వుతారు కదా. ఇలా లోపల ఇక్కడ నుంచి మనం ఇదంతా మయసభ కిందకి వస్తుంది మొత్తం. మనం అటు నుంచి తిరిగి ఇట్లా మళ్ళీ ఇట్ల నుంచి చూసుకుంటూ వెళ్ళాలి. ఒకసారి ఇటు నుంచి బయటకు వెళ్ళిపోవడమే. ఏంటంటే అక్కడ ఏంటంటే మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంటుందండి. మనం వెళ్ళినా కానీ లైట్లు వేయటం కానీ మ్యూజిక్ సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ పెడతారు. మనం బయటకు రాగానే మళ్ళీ ఆపేస్తారు కొద్దిగా. అది చూడండి, ఇక్కడ ఉంది కురుక్షేత్రంలో తన తాత వాళ్ళ గురించి. ఇదిగోండి యుద్ధం, అమ్మవారు వీళ్ళు ఇక్కడైతే మొత్తం ఇలా అయితే ఉంటుంటాయి. ప్రతిదీ అయితే చాలా బాగా అనిపించింది. ఇలా అసలు ఈ అర్జునుని చేతిలో పరాజయం, అసలు ఈ ఆలోచన రావడం అనేది ఒక గొప్ప విషయం. ఏముంటుంది అనుకుంటుంటారు కానీ ప్రతిదీ ఈ ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. అసలు ఇలా ప్రతి దాన్ని చూసుకొచ్చుకొని ఇక్కడ అసలు దానికి పోలినట్టుగా చేయడం అనేది ఇంకా అసలు గొప్ప విషయం. ఘటోత్కచుడు చూడండి. ఇలాగ ఏంటంటే మనం చదువుకుంటూ వెళ్ళాలి. కవచకుండలాలను బ్రాహ్మణునికి ఇస్తున్నాడు. పరశురాముడు భూదేవి శాపం నుంచి యుద్ధంలో అర్జున్ చేతిలో ఓడిపోవడం. కర్ణుడు, ఇది కర్ణుడి భాగం. చూడండి, ఆ రక్తంతో ఆమె ఇస్తాడు. ఇక్కడి నుంచి ఇదంతా ఇక్కడ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, దుర్యోధనుని భీముడు చంపిన అనంతరం పాండవులను పుత్ర అశ్వత్థామ పాండవులని భ్రమించి నిద్రిస్తున్న తన పాండవులను సంహరించడం. చూడండి ఇక్కడ ప్రతి దానికైతే మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, దుర్యోధనుడు కుమారుణ్ణి ఇక్కడ చూడండి, కురుక్షేత్రంలో విజయం సాధించిన ధర్మరాజు కురు సామ్రాజ్యం చక్రవర్తిగా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ అమ్మవారు వినిధి అమ్మవారు. ఇక్కడ చూడండి ఒకసారి, కురుక్షేత్ర సంగ్రామం అనంతరం నూరుగురు కుమారులతో ఇది వీళ్ళంతా. ఇక్కడి నుంచి ఏంటంటే ఇక్కడ ఇంకా పైకి పైన పోతుంటారు. కురుక్షేత్రం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం ధర్మరాజు వీళ్ళందరూ కలిసి వెళ్తుంటారు. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలే తప్ప ఫలాన్ని ఆశించి పనిచేయకూడదు. విధిని కర్తవ్యంగా భావించి సమర్థవంతంగా నిర్వర్తించాలి. అసమర్థతను వదిలేయాలి. ఇలా ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలి మనం. అవన్నీ చూసుకుంటూ వచ్చాం కదా, ఇలా మనం పైకి వెళ్ళాలి ఒకసారి. ఇక్కడ ఏంటంటే మీకు ప్రతిదీ చూపిస్తున్నాను, ఎక్కడైతే మిస్ చేయలేదు. అన్ని భాగాల్లో మొత్తం చూపించాలనుకున్నాను, మొత్తం చూపించాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే తప్పులేని ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటిని అయితే ఈసారి వీడియోలో రాకుండా చూసుకుంటాము. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, కలిపురుషుడు. ఇలాగేంటంటే ప్రతిదీ మనకి రాసి ఉంటుంది. మీకు ఫస్ట్ వీడియో నుంచి చెప్తున్నాం, ప్రతిదీ మనకు రాసి ఉంటుంది, చదువుకోవాలి వాటిని. అక్కడ ఏం జరుగుతుందో మొత్తం శాప వృత్తాంతం గురించి చెప్పడం, అన్ని విషయాలు అయితే మనకి ఈ యొక్క రూపంగా అయితే మనకు బొమ్మల రూపంలో అయితే ఉన్నాయి. మొత్తం చదువుకుంటూ మన యొక్క అవి చదువుకుంటూ ఉంటుంటే మనకు అంతా తెలుస్తుంటుంది. ఇక్కడ చూడండి, ఒకవేళ మనకు తెలియలేదనుకోండి, ఇక్కడ శివనారద బ్రహ్మ అంట మనకు తెలియకపోతే అక్కడ ఏంటంటే QR code ఉంటుంది. ఆ QR code scan చేసామనుకోండి ఆ యాప్లో, ఇక్కడ చూడండి కంసుడు, ఆ QR code scan చేస్తే ఆ స్టోరీ మొత్తం మనం వినొచ్చు. చెరసాలలో శ్రీకృష్ణుడి జన్మ, శ్రీకృష్ణుని వసుదేవుడు శ్రీకృష్ణుని మోసుకుని వెళ్ళటం. ఏంటంటే మనం కింద నుంచి వచ్చాము. ఇదిగోండి చూసారా బ్రహ్మలోకం. మనం ఇందాక ఫస్ట్ నాలుగో భాగంలో చూసాం కదా, ఎలా ఉందో చూసారు పైనుంచి. చాలా అంటే చాలా బాగుంది. ఇది మొత్తం సురేంద్రపూర్లో ఉండే ఆలయ ఇది ఎలా ఉంటుంది అనేది చూడండి పైనుంచి. ఇదంతా ఏంటంటే కృష్ణుని గురించి. వసుదేవుడు యశోద దగ్గర ఆ కృష్ణుడిని ఉంచేసి వసుదేవు కూతుర్ని తీసుకొని వెళ్ళటం, కొడుకుని, ఇలాగ మొత్తం ప్రతిదీ అక్కడికి తీసుకొని వెళ్ళటం. తర్వాత అక్కడ మా భవిష్యవాణి చెప్పడం అనేది, ఇక్కడ బలరామకృష్ణులు ఉండడం అనేది, శ్రీకృష్ణుని స్నేహితులతో ఆడుకోవడం.
ఇక్కడ వచ్చేసి యక్షకులైన నకులుడు శాపం ఇవ్వటం వాళ్ళకి. ఇది నాకు తెలిసి శ్రీకృష్ణుని నోటిలో యశోదాదేవి మొత్తం చూడటం, శ్రీకృష్ణుడు గోసేవ చేసుకోవడం ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. Thanks for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైనా కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కదా, ఏమైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి వారి చేత. Thanks for watching.